బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఇప్పుడు ఏదైతే సమయం గడుస్తూ ఉన్నదో, నడుస్తూ ఉందో, అది నా అపురూపమైన నా కంటి ఆశా జ్యోతులైన పిల్లల కొరకు కల్ప పరివర్తన యొక్క అంతిమ గడియలు అనుకోండి. ఈ కారణం వలనే నలువైపులా క్లీనింగ్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. అనగా స్వభావము, సంస్కారము, ప్రకృతి, మాయ, మరి ఏ విధమైనదైనా సరే అది వీడ్కోలు తీసుకొని మీకు విజయాన్ని ఇచ్చి శుభాకాంక్షలు చెప్పి మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళుటకు అది ఫిక్స్ అయి ఉన్నది. కొంచెం హాజర్ నజీర్ అవుతుంది. అందుకని పిల్లలు గమ్యం మీద మీరు దృష్టిని పెట్టండి. మీకు గమ్యం కనపడుతూ ఉంటుంది. అనగా స్వయం కూడా అనుభవం చేసుకోండి. నేను ప్రతి ఒక్క వస్తువును అతీతంగా వెళ్ళిపోవాలి అని అనుకోండి. నేను మాలిక్గా అయ్యి ప్రతి స్థితిని, పరిస్థితిని ఈజీగా క్రాస్ చేస్తూ ఉన్నాను అని భావించండి. బాప్ అంటున్నారు, పిల్లలు, నేను ఈ ప్రపంచం వాళ్ళ కోసమైతే భగవంతుణ్ణి, కానీ మీకు తండ్రినయ్యి తన సమానంగా తయారు చేయటానికే వచ్చాను. ఈ యొక్క ప్రాసెస్లో స్థూలమైనటువంటి మీకు ఏ సహాయము లభించకపోవచ్చు, కానీ నాది అంతా సూక్ష్మంగా పిల్లలైన మీకు సహాయం లభిస్తూనే ఉంటుంది. అకారి రూపంలో మీ వెంట ఉంటాను. ఇది మీరు అనుభవం చేసుకోకపోయినా 100% బాప్ పైన నిశ్చయం మాత్రం పెట్టుకోండి, బాప్ సమానంగా అవ్వాలి అని. ఎవరికైతే 100% నిశ్చయం ఉంటుందో ఆ పిల్లలే బాప్ సమానంగా అవుతారు. అనగా స్వయం పైన ఎవరికైతే నిశ్చయం ఉంటుందో, బాప్ పైన నిశ్చయం ఉంటుందో వారే బాప్ సమానంగా అవుతారు. అనగా మీరు స్వయం ప్రతి పేపర్ను బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడుస్తూ తేలికగా ఖుషీగా క్రాస్ చేయగలుగుతూ వెళ్ళిపోతారు.
ఇది అసలు ఏమీ లేదు, కుచ్ భీతో నయ్యే అనుకుంటారు. అంతా మంచిగానే జరుగుతుంది అనేటువంటి ఈ రెండు సంకల్పాలు మిమ్మల్ని న్యాచురల్గా మీ నేచర్ని తయారు చేసి తమ సీట్లో సెట్ అయ్యే విధంగా చేస్తూ ఉంటుంది. ఏమిటా రెండు సంకల్పాలు? సబ్ కుచ్ అచ్చా హై, కుచ్ భీతో నహీ హై, అంతా మంచిగానే జరుగుతూ ఉంది, ఏది జరిగినా ఏ కష్టమైనా అసలు ఏమీ లేదు అనే సంకల్పంలో మీరు స్థిరంగా ఉంటే, ఇదే మీకు నేచర్ అయితే మీ సీట్లో సెట్ అయిపోతారు. అప్పుడు బాపు కూడా పిల్లల కోసం వాహ్ వచ్చే వాహ్ అంటారు. పిల్లల్ని ఏమంటారు? వాహ్ మేరే మహావీర్ బచ్చే వాహ్, ఆహా ఏమి నా మహావీరులైన పిల్లలు అంటారు. మీరు ఈ రెండు సంకల్పాలతోటే మాస్టర్ అనగా బాప్ సమానంగా అయిపోతారు. అంతా మంచిగా జరుగుతుంది, ఇప్పుడు ఏ జరిగినా ఏమీ లేనట్టే అంత తేలిగ్గా మీరు వెళ్ళిపోతారు. మీరు ఎప్పుడు ఏమిటి ఎలాగా అనేటువంటి ప్రశ్నలే లేకుండా ఈజీగా అశరీగా అయిపోయి బాప్ సమానంగా అయ్యి ఈ ప్రపంచాన్ని నుండి క్రాస్ చేయగలుగుతారు, బాపుని కలుసుకోగలుగుతారు. ఈ యొక్క కలుసుకునేటువంటి ఆనందమనండి, సుఖమనండి, అది మీరు పొందుతారు. ఇప్పుడు మీ యొక్క అమూల్యమైనటువంటి జన్మకు ఇదే ప్రారబ్ధం. బాపు లభించటం అన్నీ లభించినట్లే. బాప్ మిల్ గయా సబ్ కుచ్ మిల్ గయా, ఏ ప్రారబ్ధ హై. చూడండి, బాపు మీ అందరి యొక్క బాధ్యతను తీసుకున్నారు. ఎందుకంటే మీరందరూ కూడా బాపు యొక్క హృదయ సింహాసన అధికారి పిల్లలు. బాపు మీకు ఏ కష్టము కలిగించరు, మీ పనిని తొలగించరు. పిల్లలు, ఇప్పటి వరకు ప్రతి విషయంలోనూ మీకు అంతా కూడా కళ్యాణమే జరిగింది, మంచే జరుగుతూ ఉంది, ఇక కూడా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు బాపు పైన పూర్తి నిశ్చయం పెట్టుకోండి. భలే మీకు తెలియకపోవచ్చు, కానీ త్వరలోనే మీ అందరికీ కూడా బాపు యొక్క అద్భుతం అనుభవం అవుతుంది. మనం ఎవ్వరం అనే విషయం చాలా తేలికగా మిమ్మల్ని గమ్యానికి చేరుస్తూ ఉంటుంది. పిల్లలైన మీరు ఖుషిగా ఉంటే మీకు ఇంకా ఏమీ పట్టదు. ఇక ఖుషి అవధులు దాటిపోతూ ఉంటుంది. మీరంతా కూడా ఖుషీగా ఊగుతూ ఉంటూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై.